హాయ్, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి చల్ల మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు, ఉప్పు మిరపకాయలు అండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారనమాట వీటిని. మేమైతే ఉప్పు మిరపకాయలు అని పిలుస్తాము. అంటే మీకు 1 ఇయర్కి తగ్గ, మాకు ఇవన్నీ 1 ఇయర్కి సరిపోతాయండి. సో అందుకోసం మేము ఇన్ని మిరపకాయలు తీసుకున్నాం అనమాట. అవన్నీ ఎండేకి వాటిల్లో హాఫే అవుతాయి అవి. సో అందుకోసం మేము ఇన్ని మిరపకాయలు తీసుకున్నాం అనమాట. పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి తీసుకొని ఇలాగా పిన్నీస్ తోటి సన్నగా ఘాటు పెట్టుకోండి పచ్చిమిర్చికి. మీరు ఎన్నైతే పచ్చిమిర్చి తీసుకుంటారో అన్ని పచ్చిమిర్చికి అలా ఘాటు పెట్టుకొని మీరు దేంట్లో అయితే ఊరేసుకోవాలి అనుకుంటున్నారో ఆ పచ్చిమిర్చి అన్ని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకొని దానికి తగ్గట్టు మీరు ఉప్పు వేసుకోండి. మేమైతే ఈ 2 ప్యాకెట్స్ ఉప్పు అయితే మాకు సరిపోతుందండి. సో అందుకోసం మేము 2 ప్యాకెట్స్ ఉప్పు తీసుకున్నాము. ఈ 2 ప్యాకెట్స్ ఉప్పు కట్ చేసి ఉప్పు మొత్తం పచ్చిమిర్చిలోకి వేసేసుకుంటున్నామండి. చూడండి, దొండిలాగా ఉప్పు మొత్తం పచ్చిమిర్చిలోకి వేసుకున్న తర్వాత వాటర్ అండి, మా డ్రింకింగ్ వాటర్, ఎందుకంటే ఇవి మనం తింటాం కదా, సో అందుకోసం మేము డ్రింకింగ్ వాటరే పోస్తున్నామండి. ఉప్పు వాటర్ పోసుకోవద్దు. ఈ డ్రింకింగ్ వాటరు పచ్చిమిర్చి మునిగేలాగా మొత్తం ఆ డ్రింకింగ్ వాటర్ అంతా పోసుకొని ఉప్పు మొత్తము మిక్స్ అయ్యేలాగా మొత్తం ఒకసారి హ్యాండ్ పెట్టి మిక్స్ చేసుకోండి. అది క్లిప్ కొంచెం మిస్ అయిందండి. తర్వాత వచ్చేసి నిమ్మకాయలు అండి. మేము ఇక్కడ మజ్జిగ వాడట్లేదు, సో నిమ్మకాయలు వాడుతున్నాం మజ్జిగ బదులు. అందుకోసం మేము తీసుకున్న క్వాంటిటీకి ఒక 6 నిమ్మకాయలు సరిపోతాయి. 6 నిమ్మకాయలు తీసుకున్నామండి. 6 నిమ్మకాయల్ని ఇప్పుడు ఉప్పు వేసాం కదండి వాటరు, ఆ వాటర్లో పచ్చిమిర్చి అవన్నీ వేసి మిక్స్ చేసాం కదా, దాంట్లోనే నిమ్మరసం కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకోండి. ఈ వాటరే ఒక 3 డేస్ అలా వాడతామండి మనము. సో అందుకోసం మంచి వాటరే తీసుకోండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత, ఇవన్నీ వేసుకున్న నిమ్మరసం అంతా వేసుకున్న తర్వాత ఈ మొత్తము నిమ్మరసము ఉప్పు అంతా పచ్చిమిర్చికి పట్టేలాగా ఆ వాటర్లో మొత్తం మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకొని ఆ డే మీరు ఏ రోజైతే మిక్స్ చేసుకుంటారో ఆ డే మొత్తం అలానే కవర్ చేసి ఆ టబ్బులోనే ఆ వాటర్లోనే ఏదైనా కవర్ వేసేసి పెట్టేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఓన్లీ మిర్చి వరకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పైకి కిందికి మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఓన్లీ మిర్చి వరకు తీసుకొని ఎండ పెట్టుకోండి. ఆ వాటర్ పారబోయొద్దండి, ఆ వాటర్ అలానే పెట్టుకొని మళ్ళీ మనం ఆ వాటర్ యూజ్ చేసుకుంటాము. అవి మొత్తము తీసి దాంట్లో వేసుకొని ఆ డే ఎండ పెట్టుకోండి. ఆ డే ఎండ పెట్టుకున్న తర్వాత ఈవినింగ్ అయితే, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండ పెట్టుకుంటాం కదండి, మళ్ళీ ఈవినింగ్ తెచ్చి అదే వాటర్లో మనం ఏ అయితే ఎండ పెట్టుకున్నామో పచ్చిమిర్చి అనేటివి అలానే వేసుకోవాలండి. అలానే ఒక 3 to 4 days వేసుకోవాలండి. అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టండి. ఒక 3 డేస్ తర్వాత ఒకసారి పచ్చిమిర్చి కారం చూడండి. కారము ఎక్కువగా ఉంది అంటే ఇంకొక 1 డే ఎక్స్ట్రా వేసుకోండి. కారం సరిపోతుంది మాకు అనుకుంటే ఇంకా వాటర్ ఇంక అంతటితో పారబోసేసి ఇంకా నార్మల్గా ఎండ పోసుకోండి. నార్మల్గా ఎండ పెట్టుకోండి. ఏదైతే దేని మీద అయితే మీరు పెట్టుకుంటారో అలానే నార్మల్గా ఎండ పెట్టేసుకోండి. ఇదండి, ఇది సెకండ్ డేది అనమాట. చూడండి సెకండ్ డేకి ఎలా అయిపోయా పచ్చిమిర్చి. అలాగా ఒక 3 డేస్ వాటర్లో ఉంచి వాటర్లో నుంచి తీసి అలా ఎండబెట్టుకోండి. తర్వాత 3 డేస్ తర్వాత ఇంకా వాటర్తో పని లేదండి. కారం తక్కువ ఉంది అనుకుంటే మాత్రము నార్మల్గా ఇంకా దీంట్లో వాటర్లో కాకుండా నార్మల్గా ఎండ పెట్టుకోండి. రోజు అలానే అండి, రోజు అలానే ఎండ పెట్టుకొని మళ్ళీ తీసి లోపల పెట్టుకుంటూ ఎండ ఉన్నప్పుడు మళ్ళీ ఎండ పెట్టుకోండి. అవి అంతా ఎలాగ రావాలంటే మనం చేత్తో పచ్చిమిర్చిని కానీ నలిపాము అంటే కరకర చేతికి పిండిలాగా అయిపోవాలండి. అంటే 2 ముక్కలు 3 ముక్కలు అలా అయిపోవాలన్నమాట. అలా అయిపోయాయంటే పచ్చిమిర్చి సరిపోతుంది, ఉప్పు మిరపకాయలు రెడీ అయిపోయినట్టేనండి. ఆ ఉప్పు మిరపకాయలు రెడీ అయిపోయాక మనం మంచిగా ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నామంటే సద్దన్నంలో కానివ్వండి, పెరుగన్నంలో కానివ్వండి, పప్పు అన్నంలో కానివ్వండి, దేంట్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి 2 ఇయర్స్ ఉన్న ఎక్కడికి పోవండి. కరెక్ట్గా కానీ మీరు ఎండబెట్టారు అంటే ఒక 2 ఇయర్స్ ఉన్న ఎక్కడికి పోవండి, పాడే కావన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.